tdp, Janasena, bjp మేనిఫెస్టో ఒక బూటకమని, సాధ్యం కాని హామీలను పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి adari anand kumar ఆరోపించారు. 2014లో కూడా అబద్ధపు మేనిఫెస్టో కావడంతో ఘోరంగా ఓడిపోయారని, ఈసారి కూడా ప్రజలు బుద్ధి చెప్తారని విమర్శించారు. 52వ వార్డులో జీవీఎంసీ డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్ ఆధ్వర్యంలో ఓల్డ్ కర్సాలో ప్రాంతంలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుద్యోగులకు 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, chandrababu యువతకు తప్పుదోవ పట్టిస్తున్నారని, 2014లో అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ఉద్యోగాలు కల్పించారో ప్రజలకు తెలుసన్నారు. అబద్ధాలు చెప్పడం బాబుకు అలవాటే అని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన మేనిఫెస్టో జనాకర్షణ ఉన్నవని, ఇవి ప్రజలకు మేలు కలిగించేవని వివరించారు. నియోజకవర్గంలో గత 19 నెలల కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్టు పేర్కొన్నారు. ప్రజలంతా ycp పక్షాన ఉన్నారని, కూటమి దుష్ప్రచారాలను నమ్మొద్దని సూచించారు.
ఆడారి ఆనంద్ కుమార్ అమ్మ ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెడుతున్నాను. బొత్స ఝాన్సీ గారు ఎంపీ గారు. ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఉంటాయమ్మా. రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద గెలిపించారు.
ఒకసారి వచ్చారు కదా మళ్ళీ. ఒకసారి వచ్చారు కదా ఝాన్సీ గారిని తీసుకొని.
అవును, వచ్చాము. నైట్ వచ్చాం.
నమస్తే అండి, చూడలేదు మీకే, ఎందుకంటే తెలుసు కదా మమ్మల్ని.
ప్రతి వ్యక్తికి 2 ఓట్లు ఉంటాయమ్మా. మీ మీ దగ్గర మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి? 8. ప్రతి ఒక్కరికి 8 ఓట్లు ఉంటాయి. 2 ఓట్లు ఉంటాయి. ఒకటి ఎంపీ గారిది, ఒకటి ఎమ్మెల్యే గారిది. రెండు కూడా ఫ్యానే. ఏదైతే 52వ వార్డులో జియాన్ శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి ప్రచారం చేస్తున్నాం. మరి ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో తీసుకెళ్ళి మేము ప్రజలకి చెప్పే ప్రయత్నంలో ప్రజలు ఒకటే చెప్తున్నారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంక్షేమ పథకం పెట్టినా, లేకపోతే 6 పెట్టినా, 7 పెట్టినా, 10 పెట్టినా, ఎన్ని పెట్టినా కూడా 100కి 100% ప్రజలకు అందే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. మరి మేము tdp కూడా రిలీజ్ చేసింది కదా మేనిఫెస్టో, ఏంటమ్మా మీరు చూసారంటే, ఈరోజు ఆ మేనిఫెస్టో అన్నది మాకు తెలియదు, మేనిఫెస్టో చూడవలసిన అవసరం లేదు, చూసినా కూడా ఉపయోగం లేదు. 2014లో మేము చూసాం, ఒకరు ముగ్గురు ఫోటోలు వేసి అటు modi గారి ఫోటో కానీ, ఇటు pawan కళ్యాణ్ కానీ, ఇటు chandrababu నాయుడు ఫోటో వేసుకొని.